హాయ్ అండి, welcome to Konapalli Vlogs. నేను మీ లావణ్యాన్ని. ఈరోజు మహాశివరాత్రి అండి. మేమైతే టెంపుల్కి వచ్చాము. ఇప్పుడు నైట్ 11. ఇక్కడండి అష్టలక్ష్మి అమ్మవారు, శివాలయము, ఆంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి, శ్రీకృష్ణ యోగా మందిరము,
నాగపడిగలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి.
ఇక్కడ ఒక ప్రత్యేకత అయితే ఉందండి. ఇప్పుడు టెంకాయలు మీరు చూస్తున్నారు కదా, ఈ టెంకాయలు అండి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఇది మనము అనుకున్న కోరికలు నెరవేరాలి అంటే ఒక టెంకాయ ఇలా పీచు తీయని టెంకాయని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ దండం పెట్టుకొని ఇక్కడ కడతారండి. దానికి ఒక టోకెన్ అతికిస్తారు, మనకు ఒక టోకెన్ ఇస్తారండి. ఆ 41 రోజు కొంచెం నీసు అవి తినకుండా నియమనిష్టలతో ఈ స్వామి చుట్టూ వచ్చే ప్రదక్షిణాలు చేసుకుంటే 41వ రోజుకి మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయటండి. ఇక్కడ భక్తులు చెప్తున్నారు. మనం అనుకున్న కోరిక నెరవేరితే తర్వాత మనకు దగ్గర ఉన్న టోకెన్ తీసుకొచ్చి ఏ టెంకాయకి మనం టోకెన్ కట్టున్నామో ఆ టెంకాయని భగవంతుని సమర్పించుకొని మనం అనుకున్న కోరికలు నెరవేరేందుకు దేవునికి ముక్కులు కూడా చెల్లించుకుంటున్నారండి. ఇక్కడ నాగపడగలు కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఒకే టెంపుల్లో ఇంతమంది స్వాములు ఉండటం ఇదే నేను ఫస్ట్ సారి చూడటము, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా నెల్లూరుకి వస్తే ఈ టెంపుల్ వచ్చి చూసుకోండి, చాలా బాగుందండి. ఎంతో మహిమగల టెంపుల్ అండి. అష్టలక్ష్మి తల్లి అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడు 11 గంటలు కాబట్టి ఇప్పుడు అన్నీ కూడా క్లోజ్ చేస్తున్నాయి టెంపుల్స్. మహాశివరాత్రి కాబట్టి ఈ శివాలయం ఒకటే ఓపెన్ చేసి పూజలు అభిషేకాలు అన్నీ జరుగుతూ ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ఇవన్నీ చూడండి, పూజలు అభిషేకాలు చూడండి. అవి చూస్తూ ఒక పాటనైతే తనికెళ్ళ భరణి గారు సొంతంగా కైకట్టి రాసిన పాట అండి. ఆ పాటని యాడ్ చేశాను. తప్పకుండా అభిషేకాలు చూస్తూ ఆ పాట వినండి, చాలా బాగుంటుందండి. మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నిద్ర కూడా వచ్చిన వాళ్ళకి కూడా నిద్ర కూడా రాకుండా పోద్దండి, అంత బాగుంటుంది. ఈ వీడియో అండి నేను నైట్ తీశాను కాబట్టి అండి, 12 అట్లా టైంలో తీశాను కాబట్టి కొంచెం క్లారిటీ తక్కువగా ఉందండి, ఏమీ అనుకోవద్దు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, చాలా బాగుందండి. మంచి మాటలు, మంచి పాటలు, మంచి మంచిగా అభిషేకాలు, చాలా బాగుంది. తప్పకుండా మీరందరూ చూసి ఆ శివుడు, ఆ మహానుభావుడు అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నానండి. తప్పకుండా చూస్తారు కదండి. చాగంటి గారు ఒక మాట చెప్పారండి, నాకైతే ఈ మెసేజ్ చాలా బాగా నచ్చిందండి. ఆ మెసేజ్ విన్న తర్వాత నిజంగా నా మనసు చలించింది. అదేంటంటే పార్వతీదేవి అంటండి ఈశ్వరుని అడగద్దంట. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు స్వామి, మీరు ఎందుకు స్వామి శ్మశానంలో ఉంటున్నారని చెప్పి అడిగితే, నాకు తెలియక కాదు దేవి, నా వాళ్ళు నా వాళ్ళు అంటూ మురిసిపోయిన వాడు ఈరోజు కట్టెలలో కాలిపోతూ ఉంటే, వచ్చిన వాళ్ళందరూ చీకటి పడిందని స్నానాలు చేసి ఇంటికి వెళుతూ ఉంటే నేనొక్కనే ఉండిపోయానే అని ఆ జీవాత్మ ఏడుస్తూ ఉంటే, శివుడు వచ్చి నీకు నేనున్నాను తోడు అని చెప్పని ఓదార్చడానికి నేను శ్మశానంలో ఉంటున్నాను దేవి అంటాడంటండి శివుడు. నిజంగా అలాంటి మహానుభావుడు కోసం మనము బ్రతుకున్నప్పుడు ఇలాంటి అభిషేకాలు, పూజలు, పునస్కారాలు, దాన ధర్మాలు చేయకపోతే మనం అసలు మనుషులమే కాదండి. మన స్తోమతకు తగ్గట్టు చిన్న చిన్న పూజలు, దాన ధర్మాలు అవి చేసుకోండి. అంతేకాదండి, ఆ భగవన్ నామస్మరణ రోజుకి ఒక అరగంటన్నా ఆ భగవంతుని స్మరించుకోండి, చాలా మంచిదండి.
ఒక విషయం
చెప్తానండి, మామూలుగా మనకి 50 ఏళ్ళు వచ్చాయి అంటే మనకి బాధ్యతలు బాధలు అన్నీ కూడా తీరిపోతాయండి. అప్పుడు మనము మూడు వదులుకోవాలండి. ఒకటి ధారేషణ, రెండు ధనేషణ, మూడు పుత్రేషణ. అంటే వాటి అర్థాలు ఏమిటంటే అండి, ధారేషణ అంటే భార్యాభర్తల మీద ప్రేమ అభిమానాలు, ధనేషణ అంటే ధనం మీద వ్యామోహం ప్రేమ, పుత్రేషణ అంటే బిడ్డల మీద ప్రేమలు. అవన్నీ కూడా పూర్తిగా వదులుకోమని చెప్పట్లేదండి. కనీసం కొంత కొంత మనం తగ్గించుకుంటే చాలా మంచిదండి. మనము భగవంతుని కోరుకోవాల్సింది మూడు కోరికలండి. అవి ఏమిటి అంటే, ఈశ్వర ఏ బాధ లేకుండా మరణాన్ని ప్రసాదించు. రెండోదండి, ఎవరి దగ్గర దీనంగా చేయి చాపకుండా గౌరవమైన జీవితాన్ని ఇవ్వు. మూడోది ఏంటంటే అండి, మృత్యువు నా దగ్గరకు వచ్చినప్పుడు నీ దర్శనం నాకు ప్రసాదించు పరమేశ్వర. ఈ మూడు వరాలు నాకు ప్రసాదించమని ఆ భగవంతుని వేడుకోవాలండి.
చేసుకోగలిగినప్పుడు మనం అభిషేకం, ఈశ్వరుడికి అభిషేకం చేసుకున్న దానికి అర్హత పొందగలుగుతాం మనం. ఆ అర్హత కోసమే ఈ మహన్యాసము. ఈ మహన్యాసంలో మంత్రపూర్వకంగా అన్ని మనం అవయవాలను స్పందించుకొని మనం స్వామిని ఆవాహన చేసుకున్నాం మనలో.
సక్కని మా శివయ్య అవతారం ఏందయ్యా, వంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. పక్కనుండే పార్వతి పట్టనట్టుందే ఏందది, నెత్తి మీది గంగమ్మ నిన్ను తడపదేందయ్యా. కరితోలు పడి నాగుల వాసమేందయ్యా, జోలి బట్టిన జంగమయ్య నీ వేషమేందయ్యా. మంచు కొండని ఇల్లయ్యా, వెండి సందమామ నీ సిగనయ్యా. సక్కని మా శివయ్య అవతారం ఏందయ్యా, వంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. పక్కనుండే పార్వతి పట్టనట్టుందే ఏందది, నెత్తి మీది గంగమ్మ నిన్ను తడపదేందయ్యా. జడలే చిక్కుముడులా మాసెనేందయ్యా, అటు ఇటు కాని కన్ను నుదుటనేందయ్యా. నెలపడుపు సందమామ నెత్తినేందయ్యా, రూపముండి నీకు లింగ పూజలేందయ్యా. విషమే గొంతులో ఎట్టా నిలుపుకున్నావో, కాటి బూడిదని ఎట్టా పూసుకుంటావో. విషమే గొంతులో ఎట్టా నిలుపుకున్నావో, కాటి బూడిదని ఎట్టా పూసుకుంటావో. వెట్టబడితే అట్ట ఉంటే అమ్మే ఎట్టా చూస్తూ ఉందయ్యా, పార్వతమ్మే ఎట్టా చూస్తూ ఉందయ్యా. సక్కని మా శివయ్య అవతారం ఏందయ్యా, వంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. పక్కనుండే పార్వతి పట్టనట్టుందే ఏందది, నెత్తి మీది గంగమ్మ నిన్ను తడపదేందయ్యా. కొడుకు తలని ఎట్టా నరికినావయ్యా, వైరాగ్యాన్ని ఎట్టా మోసినావయ్యా. పిల్లనే ఇచ్చిన మామని సంపడమేందయ్యా, భూతగణాలతో సావాసమేందయ్యా. భస్మాసురుని కెట్టా అట్టాటి వరమిస్తివో, సతి పార్వతి నీతో ఎట్టా ఏగుతున్నదో. భస్మాసురుని కెట్టా అట్టాటి వరమిస్తివో, సతి పార్వతి నీతో ఎట్టా ఏగుతున్నదో. సెడ్డ కోపం వచ్చిన నిన్ను ఎట్టా తిట్టేదయ్యా శివయ్యా, నిన్ను గుండెల్లోనే పెట్టుకుంటినయ్యా. సక్కని మా శివయ్యా అవతారం ఏందయ్యా, వంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. పక్కనుండే పార్వతి పట్టనట్టుందే ఏందది, నెత్తిమీది గంగమ్మ నిన్ను తడపదేందయ్యా.
నామదేశ అరుణ్ నామదేశ లావణ్య నామ్యాః మహంతి శివనామదేశ మంజునాథ్ నామదేశ చంచల సహకుటుంబస్య మహాశివరాత్రి పర్వదిన పుణ్యఫల అవాప్త్యర్థం అస్మై బ్రాహ్మణాయ విష్ణుస్వరూపాయ స్వయం పాకదానం హిరణ్యదానం బ్రాహ్మణ దత్తం దదామి. దాన సాద్గుణ్యార్థం హిరణ్యదానం తుభ్యమహం సంప్రదదే నమమ దేవశక్తిలో అశ్వినో బాహుభ్యాం విష్ణు హస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు. ప్రతిగృహ్ణాతు. ఫలసిద్ధిరస్తు.
చూసారు కదండి శివుడికి ఎంత బాగా అభిషేకాలు జరిగాయనో. నిజంగా ఈ శివరాత్రి రోజు ఈ శివాలయంలో ఎంత ఇదిగా మేము టైం గడపటము, ఆ భగవాన్ నామస్మరణతో ఎంతో అందరు భక్తి శ్రద్ధలతో నిమగ్నమైపోయి చాలా బాగా జరిగిందండి. తర్వాత అంటే స్వామికి మేము పూజారికి బట్టలు స్వయం పాకానికి కావాల్సినవి కూడా ఇచ్చేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి సంవత్సరం నేను మా ఇంటికి పిల్లలు నంపించి ఇచ్చేదాన్ని అండి. కానీ ఇక్కడైతే మాకు ఎవరు బ్రాహ్మణ్స్ లేరు, అందుకని టెంపుల్ దగ్గరకైతే తీసుకొచ్చి ఇచ్చాను.
ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. సరే, మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.